ఎన్నాళ్ళైంది గుడి కట్టి?
ఇదండి.
బాగున్నాడు.
ఇది కట్టి 20 సంవత్సరాలండి. ఈ పెద్ద చేసేమో ఒక 7 సంవత్సరాలు అవుతుంది.
హనుమానంజనాసునో వాయుపుత్రో మహాబల రామేష్టపరినాశకపంగాస్వామికృష్ణ ఉదవిక్రమస్వ సీతాశోకవినాశక లక్ష్మణప్రాణదాత దశజీవస్వరస్వః ద్వాదశైతాన్నామాని కపీంద్రశమాత్మనः స్వాపకాలే పరే నిత్యం యాత్రాకాలే విశేషం సర్వత్రమత్వైన్నాస్తి సర్వత్ర విజయీ భవేత్.
వెంకటరాయుడు.
జై బజరంగ్ బలివీర హనుమాన్ కి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
బోలో గణేష్ మహారాజ్ కి
రామలక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్
బెదరు వెళ్ళరు.
ఇది రాజేంద్ర దా. అందరూ రండి స్వామి. రండి అందరూ రండి.
అందరూ మంత్రం చెబుతూ ఉంటున్నానా? శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 రామ లక్ష్మణ జానకి
జై.
బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
బోలో సీతారామచంద్రమూర్తి భగవాన్ కి పవన సుతవీర హనుమాన్ కి పసివేదల భక్తి బృందకి గోవిందా
జై. జై. జై.
గోవింద.
ఆహా. హరే రండి నాన్న.
స్వామి.
నాన్న. నాన్న.
చెరువులో దొరికారండి అసలు మూల విరాట్ గుడి కట్టడానికి కారణం.
అలా అండి, అలాగే.
ఆ, ఆ, ఆ.
చెరువులో దొరికారు.
నాన్న, నాన్న, నాన్న.
దాని ప్రసాద్.
బోలో గణేష్ మహారాజ్ కి అచ్చా అచ్చా, గుడి కట్టడానికి కారణం.
జై.
కారణం అదండి.
ఓహో, చూసారా?
పైకి ఎక్కచ్చండి.
బోలో బజరంగ్ బలి వీర హనుమాన్ కి ఆహా.
జై.
మన భాగ్యం.
ఇంకోటి అక్కడే ముందు కట్టింది స్వామి ఇది. తర్వాత ఇదంతా పెంచేవాడు మొత్తం.
వెంకటేశ్వర స్వామి.
ఆ, ఆ, ఆ,
తర్వాత వెంకటేశ్వర స్వామి కట్టేవాడు. వెంకటేశ్వర స్వామి.
ఆహాహాహాహా. శ్రీకాంతాయ కళ్యాణ నిధేన దేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరేర్మదాచార్య పురోగమై సర్వస్య పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటరమణ స్వామి భగవాన్ గోవిందా.
గోవింద.
ఆపదముక్కులవాడ అనాథరక్షక గోవిందా. మల్లికార్జునవాడ వెంకటరమణ స్వామి గోవిందా గోవిందా. ఆహా ఆహా, అద్భుతం అద్భుతం నాన్న.
రోజు చూస్తామండి స్వామి మిమ్మల్ని అందరం.
ఎంత ఆనందం అండి, ఎంత భాగ్యం అండి.
రథం అందులో ఉంటుందండి రథం సీట్ అది.
ఆహా, ఆహా.
ఊరేగి హనుమాన్ జయంతి ముందు రోజు నైట్ రథోత్సవం చేస్తాం గ్రామం అంతా.
నాన్న.
వెనకమాల అందులో రథం అది ఉంటుంది.
ఆహా, ఆహా.
చెరువులో దొరికిందండి విగ్రహం.
నాయన, నాయన.
చెట్టు కింద పెట్టారు. అలాగలా చూడకూడదు, అంచెలంచెలుగా అంచెలంచెలుగా.
పోన్లే పోన్లే. నాన్న
ఈయన శివాలయంలో పోసేస్తున్నాయి.
నాన్న నాన్న.
మల్లవరం పక్క.
మల్లవరం విన్నా విన్నా, మల్లవరం శివాలయం ఉంది కదా నాన్న. కానీ మన దేశంలో ఏదో పాట ఉంది కదా, అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది.
సరే ఇలా చూడండి, నేను పంపిస్తాను.
వచ్చిందా సూరిబాబు? చూడు సూరిబాబు పంపుతాను నాన్న. వచ్చిందా? వచ్చిందా నాన్న నాన్న. గోవిందా.
మీరు ఒకసారి.
చూడండి నాన్న, సూరిబాబు చెప్తానులే నాన్న.
రండి, నేను తీస్తాను, పంపిస్తాను రండి.
లేకపోతే ఇలా దిగుదాం నాన్న, ఇలా తిరగండి.
అన్నదే
నుంచోండి నుంచోండి, నేను తెస్తాను, నుంచోండి.
అవి బాగుంటుంది, బాగుంది రైట్ నాన్న.
బ్రహ్మాండంగా ఉందండి. మాయగారు రండి, మాయగారు రండి రండి, దగ్గర రండి.
నాన్న కుప్పం రేపు మార్నింగ్ నువ్వు వస్తే కొబ్బరి చెట్లు, తాడి చెట్లు,
ఇలా కాదు.
రాలేదంటే.
చెరువు అలా చూస్తే నువ్వు పిచ్చెక్కిపోతావు.
ఇటు ఒక ఇద్దరు.
నేను కుప్పం వచ్చినప్పుడు ఏంటి రాయలసీమలో కోనసీమ అన్న, ఆడ కొబ్బరి చెట్లు చూసి అర్థమైందా?
ఆహా, సరే, అలాగే అన్న.
ఏ వెంకటరాజు దా, ఇలా రా.
ఇది కోనసీమ, కొబ్బరి సీమ, కొవ్వూరు సీమ నానా.
సోమరాజు అడ్డంగా పెడితే
ఇక్కడ వాటర్ ఉంది, ఇదిగో ఇక్కడ ఉన్న వాళ్ళకి మ్యాటర్ ఉంది. ఇక్కడ అర్థమైందా?
సుధాకర్ మొత్తం అందరూ పాడాలి నువ్వు కూడా.
అర్థమైందా? రాళ్ళు తీసుకుని వేరే వాళ్ళ ఉత్సవాల మీద దాడి చేసే జాతి వేరు, రాళ్ళల్లో దైవాన్ని చూసే జాతి మాది. ఏది బెటర్ అంటావు?
అన్నీ పెట్టరు.
మనం రాళ్ళల్లో దేవుణ్ణి చూసి దేవాలయాలు కట్టి మీ దేవుడు సాతాన్ అన్న వాళ్ళు కూడా అన్నం పెడుతున్నాం, వాళ్ళేమో రాళ్ళు తీసుకుని కన్నం పెడుతున్నారు. లోకానికి ఏ జాతి అవసరం? మన జాతి అవసరం. ఎందుకని మనం మాత్రమే చెబుతున్నాం, సర్వే జనా సర్వే జనా భారత్ మాతాకి జై. శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవిందా.
హనుమాన్ జయంతి 5,000 మంది సప్తాహం.
అరకే కదా.
హనుమాన్ జయంతి నాడు ఇక్కడ 5,000 మంది సప్తాహం చేస్తారండి ఇక్కడే.
అబ్బా చుట్టూ చెరువే, అటు కూడా చెరువే,
అది చేనండి,
అది చేను. ఇటు ఎంత మట్టుకు చెరువు, వెనకాల చేను.
చేను. ఆ రోడ్డు ఉందండి అలాగే.
పంచాయతీ చేశారండి.
ఇదేమో రాజమండ్రి రోడ్డు అండి.
ఇప్పుడు మేము వచ్చిన రోడ్డేగా.
ఇక్కడ అందరూ కుర్రోళ్ళు, రైతులు అందరూ కలిపి కట్టుకున్నారు.
బయలుదేరాం.
రండి, వచ్చేయండి, బయలుదేరండి.
వచ్చేస్తున్నాం. వేసుకొచ్చే తాళాలు.
ఆహా, ఎంత ప్రశాంతంగా, ఆ?
వచ్చేస్తున్నాం మేము.
ఎంత ఆనందం చెప్పండి. ఇది కదూ ఈ తల్లులు, ఈ పల్లెలు, ఈ ప్రశాంతత మనం కోల్పోకూడదు. అదంటే పాకిస్తాన్లో కూడా ఇలాగే ప్రశాంతంగా ఉండేది ఒకప్పుడు, బంగ్లాదేశ్ కూడా ఇలాగే ఉండేది. హిందువులు తగ్గిపోయిన తర్వాత, విగత జీవులైన తర్వాత అక్కడ పైశాచికత్వం పెరిగింది. కాబట్టి ఎంత ఆనందం అండి.
బాగుంది ఇక్కడ వాతావరణం మాకు చాలా బాగుంటుంది.
బాగుంటుందండి, అందరూ ఇక్కడే ఉంటామండి ఉదయం నుంచి.
నువ్వేమిస్తే వస్తుంది.
అవునండి.
సుధాకర్తో అన్నాను, ఆ గోదావరమ్మని చూస్తూ, ఏరా మా పిల్లలతో అన్నాను, ఏం డబ్బులు ఇస్తే వద్దరా అన్న, డబ్బులు ఇచ్చినా రాదు గురువు గారు అన్న. నిజమే కదా, కాపాడుకోవాలి నాన్న ఈ గోదావరమ్మ తల్లిని.
అంతే కదండి.
నాన్న గోవిందా,
గేట్ వేసి ఉంటుందేమో.
వెళ్దామా నాన్న?
వెళ్ళిపోదాం.
నాన్న రండి రండి.
అందరూ వచ్చేస్తామండి.
ఏమో వెళ్ళారా నువ్వు? ఏం పేరే?
సత్యనారాయణ అయ్యారు.
సత్యనారాయణ. ఏం చేస్తుంటావు? వ్యవసాయం. సంతోషం. పిల్లలు
పిల్లలు ఒకరు చదువుకున్నాడండి, ఒకరు అవంతిగా.
ఇక్కడ అవంతే నాన్న. మీ ఊళ్ళో ప్రోగ్రామే, రండి. ఎక్కడ చెప్పండి అలాగే.
శివాలయం కూడా.
శివాలయం అంటారు, రండి నాన్న, తెలుసుగా, రండి నాన్న, రండి నాన్న, రండి నాన్న, రండి నాన్న.
ఒరే సత్య, నువ్వు తీసుకురా.